Hi everyone, this is Sai Kumar. Welcome to Sri Sai Tutorial. Previous క్లాస్లో మనం చతుర్భుజాల గురించి క్లియర్గా నేర్చుకున్నాం. ఈరోజు క్లాస్లో ఓ చిన్న రెండు సిద్ధాంతాలను నేర్చేసుకొని ప్రాక్టీస్ క్వశ్చన్స్లోకి వెళ్దాం. అదేవిధంగా అదేవిధంగా మన ప్రీవియస్ వీడియోలు కనుక ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇక్కడ చూసుకుంటే వీడియో పైన ఐ అనే సింబల్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయడం ద్వారా మన ప్రీవియస్ వీడియోస్ అనేటివి వస్తాయి. ఆ రకంగా వెళ్ళి కూడా చూడొచ్చు. ఇక క్లాసులోకి వెళ్దాం. మొదటి సిద్ధాంతం వచ్చేసి ఒకే భూమి మరియు ఒకే ఎత్తు కలిగినటువంటి దీర్ఘచతురస్ర వైశాల్యంలో త్రిభుజ వైశాల్యం అనేది సగం ఉంటుంది. జాగ్రత్తగా గమనిస్తే ఏబిసిడి అనేది ఒక దీర్ఘచతురస్రం. ఈ దీర్ఘచతురస్రంలో ఏబిఈ అనే త్రిభుజం ఈ రకంగా ఉంది అనుకుంటే ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, దీర్ఘచతురస్రం మరియు త్రిభుజం అనేది ఒకే భూమిని కలిగి ఉంది. అదేవిధంగా ఈ దీర్ఘచతురస్రం ఈ త్రిభుజం అనేది ఒకే ఎత్తును కూడా కలిగి ఉంది. ఈ రకంగా ఉన్నప్పుడు ఈ త్రిభుజం యొక్క వైశాల్యం కావాలి అనుకుంటే గనక ఈ దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యంలో సగం చేస్తే మనకు ఈ త్రిభుజం యొక్క వైశాల్యం వస్తుంది. అదేవిధంగా ఒకవేళ గనక దీర్ఘచతురస్రం వైశాల్యమే కావాలి అనుకుంటే ఈ త్రిభుజం యొక్క వైశాల్యాన్ని రెండు చేత గుణిస్తే మనకు ఈ దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం వస్తుంది, గమనించాలి.
తరువాత
సిద్ధాంతం వచ్చేసి త్రిభుజం ఏబిసిలో ఏబి మరియు బిసి మరియు ఏసీల యొక్క మధ్య బిందువులు వరుసగా D comma E comma F అయితే ఈ డిఈఎఫ్ మధ్య బిందువుని కలపడం ద్వారా ఏర్పడినటువంటి త్రిభుజం వచ్చేసి డిఈఎఫ్. ఈ రకంగా ఏబిసి అనే త్రిభుజంలో మనం డిఈఎఫ్ అనే త్రిభుజాన్ని గీయడం ద్వారా మొత్తం నాలుగు త్రిభుజాలు మనకు ఏర్పడతాయి. అవేంటంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఈ రకంగా ఏర్పడ్డటువంటి నాలుగు త్రిభుజాలు సర్వసమానంగా ఉంటాయి, గమనించాలి. అదేవిధంగా ఈ సిద్ధాంతం నుంచి క్రియేట్ అయినటువంటి మరికొన్ని ఫార్ములాస్ని మనం తెలుసుకుందాం. తర్వాత ఇక్కడ చూసుకుంటే ఈ డిఈఎఫ్ వైశాల్యం కనుక కావాలి అనుకుంటే ఈ పెద్ద త్రిభుజం యొక్క వైశాల్యంలో నాలుగో వంతుని తీసుకుంటే మనకు దీని యొక్క వైశాల్యం వస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే నాలుగు సమాన భాగాలుగా విభజించబడ్డాయి కాబట్టి పెద్ద త్రిభుజంలో ఈ త్రిభుజం అనేది నాలుగో వంతు ఉంటుంది. కాబట్టి దాని వైశాల్యం కూడా నాలుగో వంతు తీసుకుంటే మనకు దీని వైశాల్యం వస్తుంది. తర్వాత ఇక్కడ చూసుకుంటే బిఈఎఫ్డి సమాంతర చతుర్భుజ వైశాల్యం ఏడిఈఎఫ్ వైశాల్యానికి సమానం. ఇక్కడ చూసుకుంటే బిఈఎఫ్డి అనే సమాంతర చతుర్భుజ వైశాల్యం వచ్చేసి ఏడిఈఎఫ్ అనే సమాంతర చతుర్భుజం యొక్క వైశాల్యానికి సమానంగా ఉంటుంది, గమనించాలి. అదేవిధంగా సమాంతర చతుర్భుజం ఈసిఎఫ్డి, ఇక్కడ చూసుకుంటే సమాంతర చతుర్భుజం ఈసిఎఫ్డి వైశాల్యం అనేది ఇక్కడ చూసుకుంటే పెద్ద త్రిభుజంలో సగం చేస్తే మనకు దీని యొక్క వైశాల్యం వస్తుంది, గమనించాలి. ఈ రకంగా మనకు మూడు ఫార్ములాస్ అనేటివి ఈ సిద్ధాంతం నుంచి క్రియేట్ అవుతాయి. కాబట్టి ఈ మూడు ఫార్ములాస్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, గమనించాలి.
మన క్లాస్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ఇక్కడ రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఒక బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా నేను చేసే ప్రతి క్లాసు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, గమనించాలి.
తరువాత కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ని చూద్దాం. ఒకే భూమి మరియు ఒకే ఎత్తు కలిగినటువంటి త్రిభుజ వైశాల్యం ఆరు వందల చదరపు మీటర్లు అయితే దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం ఎంత అని క్వశ్చన్. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే మనకు ఇంతకు ముందే ఈ సిద్ధాంతం గురించి డిస్కస్ చేసుకున్నాం. అదేంటంటే దీర్ఘచతురస్రం మరియు అందులో ఉన్నటువంటి త్రిభుజం యొక్క భూమి అదేవిధంగా ఎత్తు సమానంగా ఉంటే గనక ఈ రకంగా ఏర్పడిన త్రిభుజం యొక్క వైశాల్యము ఈ దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యంలో సగం ఉంటుంది. అదేవిధంగా దీర్ఘచతురస్ర వైశాల్యం కావాలి అనుకుంటే గనక ఈ త్రిభుజ వైశాల్యానికి రెట్టింపు చేస్తే మనకు దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం అనేది వస్తుంది. అంటే ఈ త్రిభుజ వైశాల్యాన్ని రెండు చేత గుణించడం ద్వారా మనకేమొస్తుంది? దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం వస్తుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే మనకు త్రిభుజ వైశాల్యం అనేది ఇచ్చాడు. కావాల్సింది ఏంటిది? మనకు దీర్ఘచతురస్రం వైశాల్యం కావాలి. కాబట్టి ఈ త్రిభుజ వైశాల్యాన్ని రెండు చేత గుణించడం ద్వారా మనకు వచ్చేది ఏంటి అంటే దీర్ఘచతురస్ర వైశాల్యం. కాబట్టి ఆరు వందలు ఇంటూ రెండు పన్నెండు వందల చదరపు మీటర్లు. పన్నెండు వందల చదరపు మీటర్లు అనేది ఏంటిది? దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం గమనించాలి.
తరువాత
క్వశ్చన్ వచ్చేసి రాంబస్లో ఒక కర్ణం భుజానికి సమానమైన రాంబస్లోని అన్ని కోణాలను కనుక్కోండి అని క్వశ్చన్. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఇది ఒక రాంబస్. నేను ఏం గీస్తున్నా అంటే ఈ భుజానికి సమానమైనటువంటి కర్ణాన్ని గీచాను. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే రాంబస్లో అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఒక కర్ణం ఏమైంది? భుజానికి సమానమైంది అంటే అన్ని భుజాలు ఏ రకంగా ఉంటాయి? సమానంగా ఉంటాయి. కాబట్టి ఈ రకంగా కర్ణాన్ని గీయడం ద్వారా రెండు సర్వసమాన సమబాహు త్రిభుజాలు ఏర్పడతాయి. కాబట్టి సమబాహు త్రిభుజంలోని కోణాలు ఏ రకంగా ఉంటాయి? అరవై డిగ్రీలు, అదేవిధంగా అరవై డిగ్రీలు, అదేవిధంగా అరవై డిగ్రీలు. ఈ రకంగా అన్ని అరవై డిగ్రీలే ఉంటుంది. తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇది కూడా సమబాహు త్రిభుజమే కదా, ఇందులో కోణం ఎంత ఉంటుంది? అరవై డిగ్రీలు. అదేవిధంగా ఈ కోణం కూడా అరవై డిగ్రీలు, అదేవిధంగా ఈ కోణం అరవై డిగ్రీలు. ఎందుకంటే ఇవి రెండు సర్వసమానమైనటువంటి సమబాహు త్రిభుజాలు. ఏ రకంగా ఏర్పడ్డాయి? ఈ భుజానికి సమానంగా ఉన్నటువంటి ఒక కర్ణాన్ని గీయడం ద్వారా ఈ రకంగా రెండు సర్వసమానమైనటువంటి సమబాహు త్రిభుజాలు ఏర్పడ్డాయి. సమబాహు త్రిభుజంలోని కోణాలు ఏ రకంగా ఉంటాయి? అరవై డిగ్రీలు, అరవై డిగ్రీలు, అరవై డిగ్రీలు. ఇక్కడ మనం ఏం కనుక్కోమన్నాడు? రాంబస్లోని అన్ని కోణాలని కనుక్కోమన్నాడు. ఇక్కడ చూసుకుంటే ఈ కోణం ఎంత అండి? అరవై డిగ్రీలు. మొదటి కోణం ఎంత? అరవై డిగ్రీలు. తర్వాత ఈ కోణం ఎంత? ఇక్కడ అరవై, ఇక్కడ అరవై, మొత్తం ఎంత? నూట ఇరవై డిగ్రీలు. తర్వాత ఇక్కడ చూసుకుంటే ఈ కోణము ఈ కోణము సమానంగా ఉంటుంది కాబట్టి ఈ కోణం ఎంత అవుతుంది? అరవై డిగ్రీలు అవుతుంది.
దాని తర్వాత మరో కోణం ఏమవుతుంది? ఇది నూట ఇరవై కాబట్టి ఇది కూడా నూట ఇరవై అవుతుంది. కాబట్టి ఆ కోణాలు వరుసగా అరవై, నూట ఇరవై, అరవై, నూట ఇరవై అవుతాయి.
తర్వాత క్వశ్చన్ వచ్చేసి
గమనించాలి. ఒక సమాంతర చతుర్భుజంలో ఆసన్న భుజాలు ఐదు ఇష్టు మూడు నిష్పత్తిలో కలవు. దాని పరిధి వచ్చేసి నలభై ఎనిమిది సెంటీమీటర్లు అయిన భుజాల కొలతను కనుక్కోండి అని క్వశ్చన్. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఫైవ్ is to three అనేది భుజాల యొక్క నిష్పత్తి. నేనేమనుకుంటున్నా అంటే ఆ భుజాలను ఒక భుజాన్ని ఫైవ్ ఎక్స్, అదేవిధంగా మరొక భుజాన్ని త్రీ ఎక్స్ అనుకుంటున్నాను. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే పరిధి అనేది మనకు ఇచ్చాడు ఎంత? నలభై ఎనిమిది సెంటీమీటర్లు. జాగ్రత్తగా గమనిస్తే సమాంతర చతుర్భుజం యొక్క చుట్టుకొలత అన్న పరిధి అన్న రెండు ఒకటే. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే సమాంతర చతుర్భుజం యొక్క చుట్టుకొలతకు సూత్రం వచ్చేసి two into L plus B. ఇక్కడ చూసుకుంటే మనకు పరిధి ఎంత ఇచ్చాడు? నలభై ఎనిమిది సెంటీమీటర్లు ఇచ్చాడు. తర్వాత ఇక్కడ చూసుకుంటే టూ ఇంటూ మనం ఆల్రెడీ భుజాలను ఏమనుకున్నాం? ఫైవ్ ఎక్స్ అనుకున్నాం, త్రీ ఎక్స్ అనుకున్నాం. కాబట్టి రాసేసుకోండి five X plus three X. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ మనం దీన్ని సింప్లిఫై కనుక చేసుకుంటే ఈ two into five X plus three X ఏమవుతుందండి? ఎయిట్ ఎక్స్ అవుతుంది. ఇక్కడ చూసుకుంటే మళ్ళీ మనం ఈ ఎయిట్ ఎక్స్ని మనము ఈ రెండుతో గుణిస్తే టోటల్గా మనకి ఎంత వస్తుందండి? సిక్స్టీన్ ఎక్స్ అనేది వస్తుంది. ఇక్కడ చూసుకుంటే is equal టుకు అవతల వైపున మనకి ఏమున్నది? నలభై ఎనిమిది ఉంది. అదేంటిది? పరిధి. ఇక్కడ చూసుకుంటే నలభై ఎనిమిది is equal to పదహారు ఎక్స్. ఇక్కడ పదహారు ఒకట్ల పదహారు మూళ్ళ, అంటే మనకి ఇప్పుడు ఏమొచ్చిందండి? ఎక్స్ వాల్యూను ఎక్స్ వాల్యూ అనేది వచ్చింది. ఎక్స్ is equal to ఎంత? త్రీ. ఇక్కడ చూసుకుంటే ఈ ఎక్స్ వాల్యూని తీసుకుపోయి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే మనకి ఏమొస్తాయి అంటే ఆ భుజాల కొలతలు వస్తాయి. కాబట్టి ఇక్కడ ఫైవ్ ఎక్స్ కాబట్టి ఐదు ముళ్ళ పదిహేను ఒక భుజము, అదేవిధంగా త్రీ ఎక్స్ కాబట్టి మూడు ముళ్ళ తొమ్మిది. కాబట్టి ఆ భుజాలు వచ్చేసి పదిహేను ఒకటి, తొమ్మిది మరొకటి గమనించాలి.
తరువాత క్వశ్చన్ వచ్చేసి
క్రింది పటంలో ఏవో కామా బీఓలు కోణ సమద్వీకరణ రేఖలు అయితే ఎక్స్ is equal to ఎంత అని క్వశ్చన్. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఏబిసిడి అనే పటంలో కోణం ఏ మరియు కోణం బిల యొక్క కోణ సమద్వీకరణ రేఖలు ఏవో మరియు బిఓలు. ఈ రకంగా ఇవి రెండు ఖండించుకోవడం ద్వారా ఏర్పడినటువంటి కోణం ఎక్స్. ఈ ఎక్స్ కావాలి అనుకుంటే ఏం చేయాలి అంటే ఒక పెద్ద ప్రాసెస్ ఉందండి. అవన్నీ కాకుండా మనం ఒక షార్ట్ కట్ ట్రిక్ ద్వారా ఈ ఎక్స్ని ఏ రకంగా కనుక్కోవాలో తెలుసుకుందాం. ఈ రకంగా చూసుకుంటే ఈ కోణాన్ని మనం కనుక్కోవాలి అనుకుంటే ఈ ఎదురుగా ఉన్నటువంటి కోణాల మొత్తాన్ని చేసేసి బై టూ చేస్తే మనకి ఈ కోణం అనేది వస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఇది వంద, ఇది నూట ఎనిమిది, మొత్తం కలుపుకుంటే ఎంత వస్తుందండి? రెండు వందల ఎనిమిది. రెండు వందల ఎనిమిది బై రెండు చేస్తే మనకు ఎక్స్ వాల్యూ అనేది వస్తుంది. రెండు వందల ఎనిమిది బై రెండు చేస్తే ఏమొస్తుంది? నూట నాలుగు అనేది వస్తుంది. అంటే ఎక్స్ వాల్యూ ఎంత ఇప్పుడు? నూట నాలుగు డిగ్రీలు గమనించాలి.
తరువాత క్వశ్చన్ వచ్చేసి ఈ రకంగా ఇచ్చిన పటంలో కోణము ఏ మరియు కోణము బిలు కోణ సమద్వీకరణ రేఖల ఖండన బిందువు పి అయిన కోణం ఏపీబి ఎంత అని క్వశ్చన్. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే కోణం ఏ మరియు కోణం బిల యొక్క కోణ సమద్వీకరణ రేఖల యొక్క బిందువు పి ఈ రకంగా ఏర్పడినప్పుడు ఈ కోణము ఏపీబి అంటే కోణం ఏపీబి అంటే ఎంత, కోణం పీనే కదా కనుక్కోవాల్సింది. ఈ కోణం పి విలువ ఎంత అని అడిగాడు. ఈ కోణం పి విలువ రావాలి అంటే మనం ఏం చేయాలండి, D plus C by two చేస్తే మనకేమొస్తుంది, ఈ కోణం పి విలువ అనేది వస్తుంది. కాబట్టి రైట్ ఆప్షన్ వచ్చేసి C, D plus C by two. తరువాత క్వశ్చన్ వచ్చేసి ఒక సమాంతర చతుర్భుజంలో టూ is to three అనేది ఆసన్న కోణాల యొక్క నిష్పత్తి అయితే ఆ కోణాలని కనుక్కోండి అని క్వశ్చన్. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే మన కోణాల యొక్క నిష్పత్తి అనేది ఇచ్చాడు, ఎంత టూ is to three. దాని ఆధారంగా నేను ఆ కోణాలను ఏమనుకుంటున్నా అంటే టూ ఎక్స్ మరియు త్రీ ఎక్స్ అనుకుంటున్నాను. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాలు అంటే ఒకవైపు ఉన్నటువంటి కోణాల మొత్తం ఎంతండి, నూట ఎనభై డిగ్రీలు ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఆ కోణాలని మనం ఏమనుకున్నాం, టూ ఎక్స్ మరియు త్రీ ఎక్స్. ఈ రెండింటి యొక్క మొత్తం ఎంత ఉంటుందండి, నూట ఎనభై డిగ్రీలు ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే two x plus three x ఏమవుతుంది, ఫైవ్ ఎక్స్ అవుతుంది. Five x is equal to నూట ఎనభై డిగ్రీలు. మనం ఈ ఫైవ్ తోటి క్యాన్సిల్ చేసుకుంటే కనుక ఐదు ఒకట్ల ఐదు మూడుల పదిహేను అంటే ఇక్కడ ఎంత మిగిలిందండి, మూడు అనేది మిగులుతుంది. ఇక్కడ చూసుకుంటే ముప్పై అనేది ఉంటుంది. కాబట్టి ఐదు ఒకట్ల ఐదు ఆరుల ముప్పై. కాబట్టి ఎక్స్ is equal to మనకి ఎంత వచ్చింది, ముప్పై ఆరు అనేది వచ్చింది. ఇక్కడ చూసుకుంటే మనకి టూ ఎక్స్ త్రీ ఎక్స్ అనుకున్నాం కదా, ఈ ఎక్స్ ప్లేస్లో మనం ఏం చేయాలండి, ఇక్కడ టూ ఎక్స్ తర్వాత త్రీ ఎక్స్ అనుకున్నాం కాబట్టి ఎక్స్ ప్లేస్లో మనం ఈ థర్టీ సిక్స్ని సబ్స్టిట్యూట్ చేస్తే మనకు ఆ కోణాలు వస్తాయి. కాబట్టి రెండు ముప్పై ఆరుల డెబ్బై రెండు, అదేవిధంగా మూడు ముప్పై ఆరుల నూట ఎనిమిది గమనించాలి. కాబట్టి ఆ కోణాలు వచ్చేసి డెబ్బై రెండు మరియు నూట ఎనిమిది గమనించాలి. తర్వాత ఇదే క్వశ్చన్ని మనం వేరే మెథడ్లో కూడా సింపుల్గా చేయొచ్చు. ఆ మెథడ్ ఏంటో చూద్దాం. ఇక్కడ చూసుకుంటే ఇచ్చిన నిష్పత్తి ఏంటండి, ఆసన్న కోణాల నిష్పత్తి టూ is to three. ఆ నిష్పత్తులు నేను కలుపుకుంటున్నాను. కలుపుకోవడం ద్వారా ఏమొస్తుంది, ఫైవ్ అనేది వస్తుంది. ఈ వచ్చిన ఫైవ్ని మనం ఇక్కడ హారంలో కింద రాసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ దీనికి ఇంటర్లింక్గా మనం ఇక్కడ పదాన్ని రాసుకోవాలి. అదేంటంటే ఇక్కడ చూసుకుంటే కోణాల నిష్పత్తుల మొత్తాన్ని నేను ఇక్కడ రాశాను కాబట్టి ఇక్కడ ఏం రాయాలి అంటే ఆ కోణాల మొత్తాన్ని మనం రాయాలి. సమాంతర చతుర్భుజంలోని ఆసన్న కోణాల మొత్తం ఎంతండి, నూట ఎనభై డిగ్రీలు. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ లవంలో ఏ కోణం అవసరమైతే ఆ నిష్పత్తిని రాసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే మొదటి నిష్పత్తి రాస్తున్న రెండు కాబట్టి మనకు మొదటి కోణం అనేది వస్తుంది సాల్వ్ చేయడం ద్వారా. ఐదు ఒకట్ల ఐదు ముప్పై ఆరుల, ఇక్కడ చూసుకుంటే ముప్పై ఆరు ఒకట్ల ముప్పై ఆరు రెండుల ఎంత, డెబ్బై రెండు అనేది వస్తుంది. అదేవిధంగా మనకి ఇక్కడ ఈ కామన్గా ఇదే ఉంటుందండి, ఇక్కడ ముప్పై ఆరు అనేది ఇదే ఉంటుంది. ఈ ముప్పై ఆరు తోటి మనం ఈ మూడుని గుణించడం ద్వారా మళ్ళీ ఏమొస్తుంది, నూట ఎనిమిది వస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఆ కోణాలు వచ్చేసి డెబ్బై రెండు మరియు నూట ఎనిమిది. ఈ రకంగా మనకి ఎన్ని కోణాలు నిష్పత్తిస్తే అన్ని కోణాలు కూడా ఈ రకంగానే సింపుల్గా చేయొచ్చు. మీకు ఏ మెథడ్ నచ్చితే ఆ మెథడ్లు ఫాలో అవ్వండి. తరువాత క్వశ్చన్ వచ్చేసి బిఏఎస్ఈ ఒక దీర్ఘచతురస్రం, దాని కర్ణాలు ఓ వద్ద సమద్వీకరణ చేసుకున్నాయి. అందులో O B is equal to five x plus one, O E is equal to two x plus four అయిన దీర్ఘచతురస్రం యొక్క కర్ణం పొడవు ఎంత అని క్వశ్చన్. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే బిఏఎస్ఈ అనేది ఒక దీర్ఘచతురస్రం. ఇందులో మనకు బిఓ అనేది ఏముంది, ఫైవ్ ఎక్స్ ప్లస్ వన్. అదేవిధంగా ఈఓ ఈఓ అనేది ఏముంది, టూ ఎక్స్ ప్లస్ ఫోర్ అనేది ఉంది. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఈ కర్ణాలు సమద్వీకరణ చేసుకుంటాయి. దేని వద్ద, ఓ వద్ద. ఇక్కడ చూసుకుంటే ఇదెంతైతే ఉంటుందో ఇది కూడా అంతే ఉంటుంది. ఇక్కడ ఫైవ్ ఎక్స్ ప్లస్ వన్ కాబట్టి ఇది కూడా ఫైవ్ ఎక్స్ ప్లస్ వన్ ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఇది టూ ఎక్స్ ప్లస్ ఫోర్ కాబట్టి ఇది కూడా టూ ఎక్స్ ప్లస్ ఫోర్ మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సిన అంశం ఏంటంటే ఇవి రెండు కర్ణాలు సమానం మరియు సమద్వీకరణ చేసుకుంటాయి. కాబట్టి ఈ ముక్క అయితే ఎంత ఉంటుందో, అంటే ఓబి అనేది ఎంత ఉంటుందో ఓఈ కూడా అంతే ఉంటుంది. అంటే ఇవి రెండు సమానం కాబట్టి నేను ఈ రెండింటిని ఏం చేస్తున్నా, సమానం చేస్తున్నా. ఇక్కడ చూసుకుంటే స్థిర పదాలన్నీ ఒకవైపు, చర పదాలన్నీ ఒకవైపు పంపించుకుంటే ఇక్కడ చూసుకుంటే ఫైవ్ ఎక్స్, ఇక్కడ ఈ టూ ఎక్స్ అనేది ప్లస్లో ఉంది కాబట్టి ఇటు పోతే ఏమవుతుంది, మైనస్ టూ ఎక్స్ అనేది అవుతుంది. Five x minus two x. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ప్లస్ వన్ ఇటు వస్తే ఏమొస్తుంది, మైనస్ వన్ అవుతుంది. ఇక్కడ ఏముంది, ఫోర్ ఉంది. ఫోర్ మైనస్ వన్ అంటే ఎంతండి, త్రీ అనేది ఇక్కడ మిగులుతుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే five x minus two x ఏమవుతుందండి, త్రీ ఎక్స్ అనేది వస్తుంది. కాబట్టి three x is equal to three. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే త్రీ వన్ జా త్రీ వన్ జా కాబట్టి ఎక్స్ is equal to మనకి ఏం మిగిలిందండి, వన్ అనేది మిగిలింది. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఈ ఎక్స్ వాల్యూను ఈ రెండిట్లలో ఎన్ని దేంట్లో ప్రతిక్షేపించినా కూడా మనకు కర్ణం వాల్యూ అనేది వస్తుంది, దాన్ని డబుల్ చేయడం ద్వారా. ఎందుకంటే ఇది హాఫ్ వాల్యూనే కాబట్టి. ఇక్కడ చూసుకుంటే ఫైవ్ ఎక్స్ ప్లస్ వన్లో మనం సబ్స్టిట్యూట్ చేస్తే ఐదు ఒకట్ల ఐదు ప్లస్ ఒకటి ఏమొస్తుందండి, ఆరు అనేది వచ్చింది. అదేవిధంగా ఇందులో సబ్స్టిట్యూట్ చేసినా కూడా అదే వస్తుంది. ఇక్కడ చూసుకుంటే రెండు ఒకట్ల రెండు, రెండు ప్లస్ నాలుగు ఏమొచ్చింది, ఆరు అనేది వచ్చింది. ఇక్కడ చూసుకుంటే ఇది సగం కర్ణం మాత్రమే, మనకు మొత్తం కర్ణం పొడవు కావాలి కావాలి కాబట్టి దీన్ని మనం డబుల్ చేసుకుంటే ఏమొస్తుంది, పన్నెండు అనేది వస్తుంది. కాబట్టి కర్ణం యొక్క పొడవు ఎంత, పన్నెండు సెంటీమీటర్లు. అంటే ఏ ఏ ప్రమాణం ఇస్తే ఆ ప్రమాణం. ఇప్పుడు కర్ణం ఎంత వచ్చింది మనకు, పన్నెండు అనేది వచ్చింది, గమనించాలి. తరువాత క్వశ్చన్ వచ్చేసి ఏబిసిడి రాంబస్లో కోణం బిఏడి is equal to నలభై డిగ్రీలు అయినా మిగిలిన కోణాలని కనుక్కోండి అని క్వశ్చన్. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే కోణం బిఏడి అంటే అర్థం ఏంటంటే మనం మధ్యలో వాల్యూని తీసుకోవాలి, అంటే ఏ is equal to నలభై డిగ్రీలు అని అర్థము. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఏ is equal to నలభై డిగ్రీలు అయితే మిగిలిన అన్ని కోణాలని కనుక్కోవాలి. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఇది నలభై డిగ్రీలు అంటే ఎదురెదురు కోణాలు సమానం కాబట్టి ఇది కూడా ఏమవుతుందండి, నలభై డిగ్రీలు అవుతుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే మనకేముందండి, ఇక్కడ ఈ రెండు కోణాలు కూడా సమానం కావాలి. ఇక్కడ ఒకవైపు కోణాలు ఏమవుతాయండి? నూట ఎనభై డిగ్రీలు అవుతాయి. ఇక్కడ చూసుకుంటే ఇది నలభై అంటే ఈ కోణం ఏమవుతుంది మరి? నూట నలభై అవుతుంది. అదేవిధంగా ఇది కూడా నూట నలభై అవుతుంది, ఎందుకంటే ఎదురెదురు కోణాలు సమానం కాబట్టి. ఆ కోణాలు వచ్చేసి ఒకటి నలభై, ఇంకొకటి నూట నలభై, ఇంకొకటి నలభై, ఇంకొకటి నూట నలభై గమనించాలి. తరువాత క్వశ్చన్ వచ్చేసి ఏబిసిడి అనే దీర్ఘచతురస్రంలో కర్ణాలు ఓ వద్ద ఖండించుకుంటాయి. కోణం ఓఏబి is equal to నలభై డిగ్రీలు అయినా కోణం ఏఓబి విలువ ఎంత అని క్వశ్చన్. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే కోణం ఓఏబి మనకు ఇచ్చాడు. కోణం ఓఏబి అంటే అర్థం ఏంటండి? ఏ is equal to నలభై డిగ్రీలు అని అర్థం. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మొత్తం కోణం ఎంత? నలభై డిగ్రీలు. మనకి ఇక్కడ ఏం అడిగిండు? కోణము ఏఓబి అడిగిండు, అంటే ఈ కోణం విలువ మనని అడిగాడు. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఈ మొత్తము నలభై డిగ్రీలు అంటే ఇది దీర్ఘచతురస్రంలో ఈ కర్ణం అనేది ఈ కోణాన్ని సమద్విఖండన చేస్తుంది. కాబట్టి ఇది నలభై డిగ్రీలు అయితే మొత్తం నలభై డిగ్రీలు అయితే ఈ వైపు ఒకవైపు ఇరవై డిగ్రీలు, మరోవైపు ఇరవై డిగ్రీలు, రెండు సర్వసమాన భాగాలుగా విభజిస్తుంది ఈ కర్ణం అనేది. కాబట్టి ఈ కోణం ఎంత? ఇరవై డిగ్రీలు. ఈ కోణం ఆల్రెడీ ఇచ్చాడు ఎంత? నలభై డిగ్రీలు. మనం ఇప్పుడు ఏం కనుక్కోవాలి? ఈ కోణాన్ని కనుక్కోవాలి. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఏఓబి అనేది ఒక త్రిభుజం. త్రిభుజంలోని కోణాల మొత్తం ఎంత? నూట ఎనభై డిగ్రీలు. ఆల్రెడీ మనకి ఎన్ని కోణాలు ఉన్నాయి ఇక్కడ? ఇరవై నలభై. ఇరవై నలభై కోణాల మొత్తం ఎంత? అరవై. అరవైకి ఎంత కలిపితే మనకు నూట ఎనభై వస్తుందండి? నూట ఇరవై కలిపితే మనకు నూట ఎనభై వస్తుంది. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే కోణం ఏఓబి is equal to నూట ఇరవై డిగ్రీలు గమనించాలి. ఓకే ఫ్రెండ్స్, నా క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.